హలో ఫ్రెండ్స్, ఉస్మాన్ గంజ్కి వచ్చాను ఈరోజు మార్కెట్కి వీడియో తీస్తానికి మీకోసము. ఇగో ఉస్మాన్ గంజ్ ముందు భాగం ఇది. ఇగో ముందు భాగం. ఇక్కడ తీసిన ఎల్లిగడ్డ కూడా అమ్ముతారు హోల్సేల్గానే. మీకు 160, 170 రూపీస్ కేజీ ఉంది ఎల్లిగడ్డ తీసింది పాయలు. అల్లం ఏమో 120 రూపాయల కిలో ఉంది హోల్సేల్లో. ఇగో అల్లం తీయంది కూడా దొరుకుతుంది. ఇగో ఎల్లిగడ్డ కూడా ఉంది బయట రోడ్ సైడ్ ఇది. మధ్యన ఏదో వేరే షాప్స్ ఉన్నాయి, ఇండియన్ ట్రేడర్స్ అన్ని షాప్స్ ఉన్నాయి ఇక్కడ. వీళ్ళు కూడా ఇగో ఎల్లిగడ్డ అనేది చూద్దాం మదీనాలో ఇలా. ఇది చూస్తారు కదా, మీకు 100 రూపాయల కిలో హోల్సేల్లో. ఇది 100 రూపీస్ కేజీ, మీడియం సైజ్ ఉంది. ఇగో చిన్న సైజ్ 95 రూపాయలు. మీకు 75 రూపీస్ నుంచి 150 రూపాయల వరకు ఉంది ఎల్లిగడ్డ. ఇగో చూసిరా, ఇది 130 రూపాయల కిలో హోల్సేల్లో, 130 రూపీస్ కేజీ. 50 కిలోల బ్యాగ్ ఉంటుంది. అంతా కొత్తదే, ఊటీ మాల్ వస్తుంది, దొడ్డుపాయ ఉంటుంది, సన్నపాయ రాదు. ఇప్పుడు ఇది నెల అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి ఊటీ మాల్ రాదు, దొడ్డుపాయ రాదు, సన్నపాయ వస్తుంది. ఇగో సెవెన్ స్టార్ ఇది 100 రూపాయల కిలో అంట హోల్సేల్లో, 100 రూపీస్ కేజీ, మీడియం సైజ్. దీనికన్నా చిన్నదేమో మీకు 95, 70, 80 ఇట్లా నడుస్తుంది. చిన్న సైజ్ చాలా బుడ్డదేమో 75 రూపాయలు నడుస్తుంది, చాలా బుడ్డది. ఇగో ఇది ముందు భాగం హోల్సేల్లో చూస్తారు కదా. ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్, ఇది లోపల ముందు నుంచి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ కనిపిస్తుంది కదా షాపులు, ఇవి రిటైల్ షాపులు. మార్నింగ్ 10 తర్వాత తీస్తారు. ఈ లోపల భాగము ఇక్కడ కూడా కొన్ని రిటైల్ షాప్స్ ఉన్నాయి. అన్ని బ్యాక్ సైడ్ మొత్తం ఇగో ఎల్లిగడ్డ శారదా ట్రేడింగ్ బిల్డింగ్ ఉంది. హోల్సేల్ వీళ్ళ దగ్గర. పక్కకు రెండు షాపులు ఉన్నాయి శారదా బిల్డింగ్లో. ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, కారము అన్ని దొరుకుతాయి వీళ్ళ దగ్గర హోల్సేల్లో. చూస్తురుగా ఇది 95 రూపీస్ కేజీ. ఇది పెద్ద సైజ్ ఏమో 120 రూపీస్ కేజీ వీళ్ళ దగ్గర. మార్కెట్ కన్నా కొంచెం రేట్లు తక్కువ ఉంటాయి ఈ షాప్లో. ఇది మీకు చూస్తారా, 120 రూపీస్ కేజీ హోల్సేల్లో. 50 కిలోలు, 40 కిలోలు, 38 కిలోలు, 50 కిలోలు బ్యాగులు ఉన్నాయి అన్నీ. ఉల్లిగడ్డ ఏమో 13 రూపాయల నుంచి 14 వరకు ఉంది మీకు ఉల్లిగడ్డ. 14, 15 వరకు కూడా, 16 రూపాయల వరకు కూడా ఉంది ఉల్లిగడ్డ. 13 రూపాయల నుంచి 15, 16, 17. ఇది చూడు, 14 రూపాయల కిలో హోల్సేల్ మస్తు ఉంది, ఏక నెంబర్ ఉంది, పెద్ద సైజు ఉంది, 14 రూపాయల కిలో ఇది. ఉస్మాన్ గంజ్లో శారదా ట్రేడింగ్ బిల్డింగ్లో ఉన్నది. చింతపండు ఏమో 130 రూపాయలు, ఇది 140 రూపాయల కిలో, ఏక నెంబర్ ఉంది. గింజ పొట్టు ఏముండదు, సాఫ్ ఉంటుంది, కొత్తగడ్డ కొత్త. ఇదేమో 130 రూపీస్ కేజీ, కొంచెం గింజ ఉంటుంది, ఒకటి రెండు గింజలు ఉంటుంది, 130 రూపాయల కిలో హోల్సేల్లో. తీసిన ఎల్లిగడ్డ ఏమో ఏక నెంబర్ ఉంటుంది, చేత్తోటి తీసింది, డ్రై మోడల్ ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఇది వారం వరకు నిల్వ ఉంటుంది. సో మీకు 200 రూపాయల కిలో హోల్సేల్లో. ఇక ఉల్లిగడ్డ చూస్తారు కదా, ఇది 16 రూపాయల కిలో హోల్సేల్లో, ఏక నెంబర్ ఉంది, సాఫ్ ఉంటుంది ఉల్లిగడ్డ ఏమో. చెప్తున్నా కదా, 13 రూపాయల నుంచి ఉల్లిగడ్డ 18 రూపాయల వరకు ఉంది హోల్సేల్లో ఉస్మాన్ గంజ్లో. ఇది అఫ్జల్గంజ్లో వస్తుంది. ఇది కారము 220 రూపాయల కిలో హోల్సేల్లో, ఏక నెంబర్ కారము.
ఎందుకంటే ఈసారి కారం రేటు పెరిగింది వీళ్ళ దగ్గర. ఇగో 210 రూపాయల కిలో, 210, 220, 230 ఇట్లా నడుస్తుంది. 10 కిలోల బ్యాగులు ఉన్నాయి, కావాలనుకుంటే తీసుకోపోవచ్చు 10 కిలోల బ్యాగులు. ఇగో 10 కేజీ బ్యాగ్స్ మొత్తం కారం మనం రిటైల్గా అమ్ముకోవచ్చు తీసుకుపోయి. ఇగో ఉల్లిగడ్డ ఏక నెంబర్ ఉంది, 120 రూపాయల కిలో హోల్సేల్ వీళ్ళ దగ్గర. ఇగో లోపల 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 భాగం వీళ్ళ దగ్గరనే శారదా ట్రేడింగ్ బిల్డింగ్లో. ఇగో ఇది 150 రూపాయల కిలో, పెద్ద సైజు ఉంది, అన్నిటికన్నా పెద్దది ఉంది. 150 రూపాయల కిలో హోల్సేల్. 50, 45, 38, 40, 50 కిలోల బ్యాగులు ఉన్నాయి. మొత్తం కొత్త గడ్డనే. ఇప్పుడు పచ్చిగానే ఉంటుంది గడ్డ. ఈ నెల పోయినాక మీకు తర్వాత సన్నపాయ వస్తుంది, అప్పుడు ఎండింది వస్తుంది. ఇగో 85 రూపీస్ కేజీ ఇది హోల్సేల్లో, 85 రూపీస్ కేజీ. అది మొత్తం ఇగో లోడ్ అయిపోయి మొన్న చూపించినా కదా, అప్పటికి ఇప్పుడు లోడ్ అయిపోయింది. అల్లం ఏమో కొయ్యర అల్లం ఏమో మీకు ఇప్పుడు ఫస్ట్ క్వాలిటీ వస్తుంది, సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ వస్తుంది. ప్రజెంట్ 45 రూపాయల నుంచి 45 రూపీస్ నుంచి స్టార్ట్, 45 రూపాయల నుంచి 55, 60 రూపాయలు నడుస్తుంది కొయ్యర అల్లం. 30 కిలోల బ్యాగులు ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ క్వాలిటీ వస్తుంది, ఈ మధ్యలో ఫస్ట్ క్వాలిటీ వస్తుంది, సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ వస్తుంది ప్రజెంట్ కొయ్యర అల్లం, సన్న అల్లం. ఇగో అంతా కొయ్యర అల్లమే కింద షాంపీలు పోస్తారు. కేరళ జోడు అల్లం షాంపీలు కింద పోయరు. 30 కిలోల బ్యాగులు ఒక్కొక్క బ్యాగు 10 రకాలు ఉంటే 10 రకాలు షాంపీలు పోస్తారు. 30 కిలోల బ్యాగు మీకు 45, 50, 55, 60 రూపాయలు నడుస్తుంది. ఫస్ట్ క్వాలిటీ ప్రజెంట్ వస్తుంది. కేరళ అల్లము ఇది నల్లమట్టిది ఉంది. మీకు 3000 రూపాయలకు 60 కిలోల బ్యాగు, 3000 రూపాయలకు 60 కిలోల బ్యాగ్, 3000 60 కేజీ బ్యాగ్. ఇది 3100 60 కిలోల బ్యాగ్, 3100 రూపీస్ 60 కేజీ బ్యాగ్ కేరళ అల్లం. ఇది 1800 రూపాయలు థర్డ్ క్వాలిటీ, 60 కిలోల బ్యాగు 1800. ఇది ఏమో మీకు 2500. ఇది సెకండ్ క్వాలిటీ. ఇది చూస్తారు కదా, ఇగో 2500 రూపాయలకు. ఇది థర్డ్ క్వాలిటీ, ఇది కూడా ఇది సెకండ్ క్వాలిటీ అల్లం 2500 రూపాయలు. నల్లమట్టి ఇది. ఇది కొయ్యరల్లం ఉంది, 40 రూపీస్ కేజీ, కొంచెం పుచ్చు ఉన్నది, 40 రూపీస్ కేజీ, కొంచెం మూతలు పుచ్చు ఉన్నది, థర్డ్ క్వాలిటీ ఇది. ఇది 1800, 2000 రూపాయలు ఉంది కేరళ అల్లం పక్కది. ముక్కలు ముక్కలు ఉంటాయి, పెద్ద పంజా ఉండదు. మా ఎస్ఏ మహబూబ్ షాప్ ఇది హోల్సేల్గా చూస్తారు కదా. ఇక మొత్తం ఉస్మాన్ గంజ్. ఇది లోపల భాగమే. ఇక్కడ పప్పులు, బియ్యము, చక్కెర అన్ని దొరుకుతాయి. ఎల్లిగడ్డ చూస్తారుగా, వేరే షాప్ వచ్చాము, సాయి తిరుమల షాప్ వేరేది, వీళ్ళది ఇంకో బ్రాంచ్ ఉంది, వేరే అతనిది, వీళ్ళ తమ్ముడిది. చూస్తారు కదా, ఇది 130 రూపాయల కిలో అండి వీళ్ళ దగ్గర, 130 రూపాయల కిలో. ఇది 100 రూపాయల కిలో, మూడెక్క 100 రూపీస్ కేజీ. ఇది మీడియం సైజ్, అంతా పచ్చిదే, ఇప్పుడు ఎండింది ఏం రాదు, అంతా పచ్చిదే. ఇగో 100 రూపీస్ కేజీ. వీళ్ళ 95, 90, 100, 130 నడుస్తుంది వీళ్ళ దగ్గర రేటు. ఇక మొత్తం చూస్తుగా 130 రూపాయల కిలో, 125 రూపాయలు ఇస్తాడు ఇక లాస్ట్ ఫైనల్ మాటలు మా బార్గింగ్ చేస్తే.
అతను కూర్చున్నాడు, జనాలు తీసుకుంటారు. మార్నింగ్ పూట 7:30 టైం ఇది. ఇక మూడు ఎక్క. ఇది 100 రూపాయల కిలో, మీడియం సైజ్. ఇక బమ్, డబల్ బమ్, ఇది 130 రూపీస్ కేజీ హోల్సేల్. డబల్ బమ్ 130. వేరే షాప్ పక్క. ఇది పెయింటర్ షాప్ అని, పెయింటర్ అని ఉంది. ఇక పెయింటర్ అంటే మషూరు మార్కెట్లో పెయింటర్. ఇక వాళ్ళ ఇక పేరు పడిపోయింది. వీళ్ళ దగ్గర రేట్స్ ఉన్నాయి చాలా. వీళ్ళ దగ్గర కూడా చాలా మాల్ ఉంది కొత్తది. ఎల్లిగడ్డ వచ్చింది. ఇగో బమ్ చూస్తారుగా, 130 రూపాయలు చెప్తుండే. 130 వీళ్ళ దగ్గర, 130, 150, 100, 120, 120, 80. చిన్న లాస్ట్ బుడ్డగడ్డ 80 రూపాయలు ఉంది వీళ్ళ దగ్గర. 130 రూపాయలు ఇది మీడియం సైజ్. పెద్ద సైజ్, దీనికన్నా పెద్దది లాస్ట్ బిగ్ సైజ్ అంటే 150 రూపాయలు నడుస్తుంది ప్రజెంట్ మార్కెట్లో రేటు. జనాలు పోతురు, వస్తురు, చూస్తారు కదా. కనకదుర్గ. ఇగో అల్లం వీళ్ళ దగ్గర రెండు మూడు రకాలు ఉంది. అల్లం ఎక్కువ వస్తలేదు, కొయ్యల అల్లం తక్కువ వస్తుంది. ఇక 45 రూపాయల కిలో అంటే హోల్సేల్ ఇది. 45, 50, 55 నడుస్తుంది వీళ్ళ దగ్గర. ఇది 50 రూపాయలు, 55 రూపాయల కిలో, 45, 55. ఇది కూడా మీకు సెకండ్ థర్డ్ క్వాలిటీ ఉంది, 50 రూపీస్ కేజీ. ఇది కూడా థర్డ్ క్వాలిటీ, ఇది 40 రూపీస్ కేజీ థర్డ్ క్వాలిటీ. చూస్తారు కదా ఫ్రెండ్స్, మార్కెట్లో మార్నింగ్ పూట ఈరోజు జనాలు. ఇగో ఉల్లిగడ్డ ఉంది వీళ్ళ దగ్గర, 16 రూపాయల కిలో హోల్సేల్ ఇది. వీళ్ళ దగ్గర కూడా 13, 14, 15, 16 నడుస్తుంది. శ్రీ వెంకటేశ్వరరావు షాపు. ఇగో కింద పోసిర్రు, నింపుతురు. అంత పొట్టు తీసి సాఫ్ చేసి నింపుతున్నారు. ఇట్లా వీళ్ళ దగ్గర పొట్టు అంతా తీసేస్తారు, సాఫ్ సాఫ్ చేసి అమ్ముతున్నారు వీళ్ళు. 16, 13, 14, 15, 16 రూపాయలు నడుస్తుంది వీళ్ళ దగ్గర హోల్సేల్లో ఉస్మాన్గంజ్లో. మార్నింగ్ 5 ఓ క్లాక్ నుంచి సాయంత్రం 5 గంటల వరకు షాపులు ఉంటాయి. మార్నింగ్ 5 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు షాపులు ఉంటాయి మార్కెట్లో ప్రతిరోజు. సండే కూడా 90% క్లోజ్ ఉంటుంది, 1% ఓపెన్ ఉంటుంది. హలో ఫ్రెండ్స్, చూస్తారు కదా, వీళ్ళ దగ్గర చెప్తున్నా కదా, కోయిరాలం ఎక్కువ వస్తలేదు వీళ్ళ దగ్గర. సాయి దుర్గా షాపు. ఇగో ఆలుగడ్డ 10 రూపాయల కిలో అమ్ముతారు వీళ్ళు. వీళ్ళు ఆలుగడ్డ కూడా అమ్ముతారు, ఉల్లిగడ్డ కూడా అమ్ముతారు ప్రజెంట్. ఇగో 50, 45, 50, 55, 60 రూపాయలు నడుస్తుంది కోయిరాలం. ఫస్ట్ క్వాలిటీ అయితే వస్తలేదు, సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ వస్తుంది ప్రజెంట్ మార్కెట్లో. ఏక్ నెంబర్ అయితే వస్తలేదు. చూస్తారు కదా, మార్కెట్లో కొంచెం పంజా అటు ఇటు ఉన్నది, సాఫ్ లేదు కొంచెం ప్రజెంట్. అలా వస్తుంది కొయిరల్లం ఈ మధ్య. ఇగో నల్లమట్టి, ఇది 45 రూపాయల కిలో, 45, 50, 55, 60 నడుస్తుంది ప్రజెంట్. ఒక 10 రకాలు ఉంటుంది మార్కెట్లో. ఇగో మొత్తం మార్నింగ్ 7:30 అవుతుంది. ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, వీళ్ళ దగ్గర అల్లం, కోయిరల్లం మూడు అమ్ముతారు వీళ్ళు సాయి దుర్గా షాప్. పక్కకి షఫీ అని దగ్గర వీళ్ళ దగ్గర అల్లం అమ్ముతారు కానీ పైన లేదు వీళ్ళ దగ్గర. పక్క కోహిరల్లం చూద్దాము, వేరే షాపు పక్కకి ఉంది కోయిరల్లం వీళ్ళది కూడా. ఇది కూడా 150 సంవత్సరాల షాపు.
అప్పుడు ఉస్మాన్ గంజ్లో ఆ టైంలో. ఇగో వీళ్ళు కూడా 10 రకాలు ఉంటుంది అల్లము, 12 ఐదారు రకాలు ఉంది. ఇది 60 రూపాయల కిలో. కొంచెం పంజా సాఫ్ ఉన్నది లైట్గా. 60 రూపాయల కిలో. 60, 50, 55 నడుస్తుంది వీళ్ళ దగ్గర. 55, 50, 60 రూపాయలు నడుస్తుంది హోల్సేల్లో కొయిరల్లం. 50, 55, 60 rupees KG హోల్సేల్లో కొయిరల్లం, హైదరాబాద్ ఉస్మాన్ గంజ్. ఇది అఫ్జల్గంజ్ పక్క మార్కెట్, అఫ్జల్గంజ్ ఏరియాలో. ఆలుగడ్డ 10-12 రూపాయలు నడుస్తుంది హోల్సేల్లో. 10 రూపాయలు, 12 రూపాయలు కిలో నడుస్తుంది హోల్సేల్లో ఆలుగడ్డ. ఏక్ నంబర్ ఆలుగడ్డ అనేది ఉస్మాన్ గంజ్లో మార్కెట్లో 10-12 రూపాయలు నడుస్తుంది కొత్తగడ్డ. పాతగడ్డ ఏమో 18, 19 నడుస్తుంది పాతగడ్డ. కొత్తగడ్డ ఏమో 10-12 రూపాయలు నడుస్తుంది. అంతా ఆలుగడ్డ షాప్ పక్కకు ఇది. ఇక్కడ ఆలుగడ్డ ఎక్కువ అమ్ముతారు. లోడు లోడు వస్తాయి వీళ్ళ దగ్గర. ఇదిగో అలీ ట్రేడర్స్ దగ్గర అల్లము చాలా రకాలు ఉంది. ఈ అలీ ట్రేడర్స్ దగ్గర చూస్తారు కదా, నాలుగైదు రకాలు ఉంది అల్లము. First quality, second quality, third quality. ఇది 2800, ఇది 3100. ఎర్రమటి ఇది ఏకన ఫస్ట్ క్వాలిటీ. ఇది నల్ల, ఇది కూడా ఎర్రమటిదే. 3100, 3100. ఇది ఏమో 2500. ఇది కూడా 2800. నల్లమటి ఇది 2800. ఎల్లిగడ్డ ఉంది. ఇది 100 రూపాయల కిలో హోల్సేల్ భీమారకు. ఇది ఒక చిన్న సైజు, 80 రూపీస్ కేజీ అలీ ట్రేడర్ దగ్గర. షాపు అలీ ట్రేడర్ వీళ్ళది. బోర్డు అయితే లేదు కానీ మరి ఏంటంటే ఇగో 250 రూపాయల కిలో. పెద్ద సైజు, లాస్ట్ సైజు వైట్ ఉంది వీళ్ళ దగ్గర. మార్కెట్లో అందరికన్నా వైట్ వీళ్ళ దగ్గర ఉంది. 150 రూపాయల kilo, 150 rupees KG, big size, last size. Starting price garlic 80, 95, 100, 120, 125, 130, 150. Last size, last price 150 rupees. చూస్తురుగా, big size white ఉన్నది, 150 రూపాయల కిలో అంట. ఇక పక్కది ఉంది వేరే సైజు, 130, 125, 120 ఇట్లా నడుస్తుంది. ఇది ఏమో 125 రూపాయల కిలో. ఇది కూడా పెద్ద సైజే కానీ కొంచెం అటు ఇటు ఉంటుంది. కొంచెం పింక్ కలర్ ఉంటుంది పొట్టు. ఇగో ఇది 100 రూపీస్ కేజీ హోల్సేల్లో. 100 మార్కెట్లో అదే ప్రైస్ నడుస్తుంది. ఒక 5 రూపాయలు, 10 రూపాయలు అటు ఇటు నడుస్తుంది మార్కెట్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర. అంటే క్వాలిటీని బట్టి. మూతులు కొంచెం వంకర వింకర ఉన్న కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. మూతులు కొంచెం సాఫ్ ఉన్న, గడ్డ రౌండ్గా ఉన్న రేట్ ఎక్కువ ఉంటుంది, 10 10 రూపాయలు అలా. ఇగో పర్వీన్ అండ్ ట్రేడింగ్ షాపు వీళ్ళది ఇక్కడ సైడ్. వీళ్ళ దగ్గర కూడా చూసాము. ఈరోజు చాలా షాపులు తిరిగాను. ఇగో ఇది 100 రూపాయల కిలో హోల్సేల్లో. చూస్తారు కదా, మొన్నటి వరకు 80 ఉండే కానీ రేటు పెరిగింది. ఇది మధ్యాహ్నం 100 రూపాయలు చెప్తారు. 95, 100 నడుస్తుంది. చిన్న సైజ్ ఏమో ఇగో నాలుగు ఎక్క 130 రూపీస్ కేజీ అంట హోల్సేల్ వీళ్ళ దగ్గర. 130 చెప్తారు, 125 కూడా ఇవ్వచ్చు ఎక్కువ తీసుకుంటే హోల్సేల్లో.
చూస్తారు కదా, ఇగో చిన్న సైజు కమల్ 80 రూపీస్ కేజీ. ఇది 100 రూపీస్ కేజీ. 80, 95, 100 ఇలా నడుస్తుంది ప్రజెంట్. ఇగో డైమండ్ 130 రూపీస్ కేజీ, 130. ఇగో పెద్ద సైజ్ 130 రూపాయల కిలో. ఇగో 130. ఈ క్వాలిటీ అంతా కొత్తదే, ఊటీ మాలే, పాతది లేదు మార్కెట్లో. అంత కచరా ఉంది. పాత ఉన్నా కూడా బాగుండదు, చచ్చిపోయింది ఉంటుంది, అల్కగా ఉంటుంది, వస్తూ ఉంటుంది. ఇగో నాలుగు అంతా 150 రూపాయలు, 130 రూపాయల కిలో హోల్సేల్. వీళ్ళ దగ్గర కూడా 80, 90. ఎస్ కుమార్ 120, 120 రూపాయల కిలో ఇది. అలా ఇగో జనాలు చూస్తారు, వచ్చి చూస్తారు. మార్నింగ్ టైంలో తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. హోల్సేల్గా తీసుకుపోయి వ్యాపారం కూడా చేసుకోవచ్చు హోల్సేల్లో. కానీ కొంచెం పచ్చిగా ఉంటుంది, ఎక్కువ ఎక్కువ పడితే నల్లగా అయిపోతుంది. కొంచెం గాలి తగిలినట్టు ఓపెన్గా పెట్టాలి మూతలు. కొంచెం ఎండ తగలాలి, ఎండ తగిలితే కొంచెం ఎండితే బాగుంటుంది. ఇక చూస్తారు కదా సుప్రీం జింజర్. వీళ్ళ దగ్గర కూడా అల్లం చూద్దాం ఏం రేట్ ఉందో. లోడ్ నింపుతారు చాలామంది. సుప్రీం ఇగో కాంటాక్ట్ నెంబర్ పైన ఉంది, మీరు కాల్ చేసుకోవచ్చు, రేట్లు కనుక్కోవచ్చు. రెగ్యులర్గా కావాలనుకుంటే మీకు ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా సప్లై చేస్తారు. ఓన్లీ ఆంధ్ర తెలంగాణ సప్లై ఉంటుంది. అల్లం కానీ ఎల్లిగడ్డ కానీ సప్లై చేస్తారు. ట్రాన్స్పోర్ట్ వేయమంటే కూడా వేస్తారు ఆంధ్ర తెలంగాణ. ఇక 100 రూపాయల కిలో హోల్సేల్లో ఇది తినక. ఇదేమో 130 రూపాయల కిలో హోల్సేల్, 125 చేస్తా అంటుండు. ఇక బిగ్ సైజ్ 130 అంటారు, కానీ 125 కూడా ఇచ్చేస్తా అంటారు కావాలనుకుంటే హోల్సేల్లో వీళ్ళ దగ్గర. ఇగో 130 రూపాయల కిలో బిగ్ సైజ్. పక్క ఎల్లిగడ్డ షాప్, చాలా షాపులు ఓపెన్ అయినాయి కొత్త కొత్త ఇవ్వాలి రేపు. ఇగో 3100. ఇది పెద్ద పంజా బాగుంది, మట్టి లేదు, షాప్ ఉన్నది. నల్లదేమో 3000, 3000, 3100 rupees, 3000 rupees, 60 kg bag. First quality, second quality, red colour, black colour. ఇగో ఇది థర్డ్ క్వాలిటీ 1800 రూపాయలు అంట. 1800 రూపాయలకు 60 కిలోల బ్యాగ్. థర్డ్ క్వాలిటీ అంతా పుచ్చు బిచ్చు ముక్క బిక్క అంతా అట్లా ఉంటుంది. ఇగో జనాలు లోడ్ చేస్తారు, హమాలీలు, వర్కర్లు. ఇగో ఇక్కడ ఉన్నది చూస్తారు కదా అల్లం 3100, 3100, 3000 ఉన్నది. హమాలి మీకు హమాలి మార్కెట్ ఫీజు అన్ని కలిపి 50 రూపాయలు వస్తుంది. 3000 అంటే 3050 రూపాయలు వస్తుంది 60 కిలోల బ్యాగు. 3100 అంటే 3150 రూపాయలు వస్తుంది. 20 రూపీస్ హమాలి, 30 రూపీస్ మార్కెట్ ఫీజు తీసుకుంటాం. ఇగో రా అండ్ జింజర్ ముందు చూద్దాం అల్లం వీళ్ళ దగ్గర ఎట్లున్నది అన్నది. ఇగో కాంటాక్ట్ నెంబర్ ఉంది, వీళ్ళకి కాంటాక్ట్ కూడా చేసుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు. ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా సప్లై చేస్తారు కావాలనుకుంటే. మీ ఏ ట్రాన్స్పోర్ట్ అంటే ఆ ట్రాన్స్పోర్ట్లో వేస్తారు. కానీ ముందు డబ్బులు వేయాలి, తర్వాత మీకు ఏ క్వాలిటీ కావాలనేది, ఎన్ని సంచులు కావాలి, ఏ రేటు కావాలి, ఏ క్వాలిటీ కావాలో అది చెప్తారు. దాన్ని బట్టి వాళ్ళు మీరు పైసలు వేస్తే అన్ని సంచులు వేస్తారు. ఇగో మూడు వీళ్ళ కూడా సేమ్ రేట్ ఉంది, 3100, 3000, 2500, 2800 కూడా ఇట్లా ఉన్నాయి వీళ్ళ దగ్గర కూడా. మూడు నాలుగు రకాలు ఉంది. ఇగో ఇది 2800.
కొంచెం థర్డ్ క్వాలిటీ ఉంది. పంజాబ్ బాగుంది, కొంచెం అటు ఇటు ఉంటుంది. అందుకనే 200-300 రూపాయలు. ఇగో రేటు 100, 200 ఎక్కువ ఉందంటే అది ఫస్ట్ క్వాలిటీ, రేట్ తక్కువ ఉందంటే అది సెకండ్ క్వాలిటీ. గుర్తుపెట్టుకోవాలి, రేట్లు ఎంత తగ్గుతుంది. ఇగో నల్లమట్టి ఇది. ఇక ఇది 2600 అంట. ఇగో 2600 థర్డ్ క్వాలిటీ. చెప్తున్నా కదా, రేట్లు ఎంత తగ్గితే అంత క్వాలిటీ చేంజ్ అయిపోతుంది. రేట్ పెరిగిందంటే క్వాలిటీ కూడా చేంజ్ అయిపోతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది మార్కెట్లో. అల్లం అలా 3000 ఒక మీకు థర్డ్ క్వాలిటీ ఏమో 1800, 2500, 2600 నడుస్తుంది థర్డ్ క్వాలిటీ. చాలా చాలా థర్డ్ క్వాలిటీ అంటే 1800, 1600 అన్ని ముక్కలు ఉన్నాయి. కొంచెం పెద్ద పంజా అది నల్లమట్టి ఉంటే 2500, 2600, 2200 ఇట్లా నడుస్తుంది. రాయింజర్ చూస్తారు కదా, వీళ్ళు ఉన్నారు. మీకు ఎన్ని సంచులు అంటే అన్ని సంచులు వేస్తారు మా ట్రాన్స్పోర్ట్లో, తెప్పించుకోవచ్చు. ఆంధ్ర తెలంగాణ, ఓన్లీ ఆంధ్ర తెలంగాణ, వేరే రాష్ట్రం సప్లై లేదు. ఇక వేరే రాష్ట్రం సప్లై చేస్తే లాంగ్ అయిపోతుంది. ఇగో లోడింగ్ అన్లోడింగ్ మార్నింగ్ పూట చూస్తారు కదా, 7:45 అవుతుంది టైము. మొత్తం ఇగో మార్కెట్లో, ఎందుకంటే 5 గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అయిపోతే జనాలు రావడం స్టార్ట్ అయిపోతుంది. వీళ్ళ దగ్గర తీసిన ఎల్లిగడ్డ దొరుకుతుంది, పసుపు కారం కూడా అమ్ముతారు వీళ్ళు. అల్లం ఎల్లిగడ్డ దొరుకుతుంది వీళ్ళ దగ్గర. పైన కాంటాక్ట్ నెంబర్ ఉంది. ఇది మామూలుగా అయితే తెలంగాణలో ఎక్కడైనా సప్లై చేయొచ్చు. ఇక్కడ లాంగ్ అంటే సప్లై చేస్తే కొంచెం చేస్తారు తెలంగాణ ఆంధ్ర కావాలంటే. మామిడి అల్లం ఉంది 130 రూపాయల కిలో. ఇదిగో పసుపు, పచ్చి పసుపు 100 రూపాయల కిలో. ఎల్లిగడ్డ ఉంది 170 రూపాయల కిలో అంట హోల్సేల్లో. అల్లం ఏమో 110 రూపాయల కిలో హోల్సేల్లో. 110 అల్లం ఉంది. కారము ఇక రేట్లు, కారం రేటు ఈసారి రేట్ ఎక్కువ ఉంది ప్రజెంట్ హోల్సేల్లో. పసుపు కూడా ఉంది 200, 170, 160 రూపాయలు పసుపు ఉంది. కారము 300, 340, 280, 260 ఉన్నాయి క్వాలిటీని బట్టి. ఇగో ఎల్లిగడ్డ తీసింది 170 క్వాలిటీని. ఇది కూడా ఎల్లిగడ్డ తీసింది కూడా 130 ఉంది, 170 ఉంది, 160 ఉంది, క్వాలిటీని బట్టి ఉంది. కొత్త ఏమో మంచిది డ్రై అంటే 170 ఉంది. కొంచెం సెకండ్ క్వాలిటీ ఏమో 140 ఉంది. థర్డ్ క్వాలిటీ ఏమో మీకు 130 ఉంది. మీకు అల్లం 110 రూపాయల కిలో తీసింది. వీళ్ళు ఎక్కువలో ఆడతారు, అందుకనే వీళ్ళు తక్కువ రేటు అమ్ముతారు. మీ అంతా చేతితోటి తీసింది కూడా ఉంటుంది, మిషన్ తోటి తీసింది 20 రూపాయలు ఎక్కువ ఉంటుంది. మీ చేతితోటి తీసింది ఏమో 20 రూపాయలు ఎక్కువ ఉంటుంది, మిషన్ తోటి తీసింది ఏమో 20 రూపాయలు తక్కువ ఉంటుంది. మిషన్లో తీసింది ఏమవుతుందంటే సరిగ్గా రాదు. 90% తీస్తారు, 10% ఉండిపోతుంది పొట్టు. చేతితోటి తీస్తేమో అంత, చేతితోటి తీస్తేమో మొత్తం కంప్లీట్గా పొట్టు తీసేస్తారు, సాఫ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇగో ఈ నిమ్మకాయలది అబ్దుల్ గంజ నయాపూల్ దగ్గర ఉంటుంది. ఇది అహ్మద్ షరీఫ్ అండ్ బ్రదర్స్. ఇక్కడ పెద్ద మార్కెట్ ఉంది, అంతా హైదరాబాద్ మొత్తం వచ్చి ఇన్ని తీసుకుపోతారు చాలామంది మార్కెట్లో. మీకు మార్నింగ్ 5 ఓ క్లాక్ నుంచి బీడ్ జరుగుతుంది. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ చలికాలం కదా, 6 గంటల నుంచి బీడ్ జరుగుతుంది. 6, 6:30, 7, 7 గంటల, 7:30, 6:30 నుంచి బీడ్ జరుగుతుంది. చలికాలంలో కొంచెం జనాలు ఉన్నారు, తీసుకుపోతున్నారు. చాలా నిమ్మకాయ వస్తుంది ఇక్కడికి. ఇదిగో జనాలు కొడుతున్నారు. ఆడ బీడ్ జరుగుతుంది, ఎంత బ్యాక్ సైడ్లో బీడ్ జరుగుతుంది. ఒక సంచి షాంపూలు వేస్తారు, ఆ షాంపూలు చూసి మీకు ఎన్ని సంచులు కావాలని ఇస్తారు. ఒక్కొక్క లాట్లో ఉంటుంది 10 సంచులు, 15 సంచులు, 6 సంచులు, 6 సంచులు. ఒక సంచి కూడా ఒకటి రెండు సంచులు కంటే ఏమంటే కూడా ఇస్తారు మీకు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. కింద వస్తారు, షాంపూలు చూపిస్తారు. ఆ షాంపూలు చూసి మనం క్వాలిటీ ఎట్లున్నది, మచ్చలు ఉన్నాయా లేవా, సాఫ్ ఉన్నదా, సైజ్ ఎలా ఉంది, ఇది మెత్తగా ఉందా, గట్టిగా ఉందా, ఫ్రెష్ ఉందా లేదా అనేది అన్నీ చూసుకోవచ్చు. ఇలా అలా అట్లా చూసుకొని మనకు వాడు చెప్తుంటారు. బీట్ జరుగుతుంటుంది. ఆ బీట్లో మనం పాట పాడితే ఇచ్చేస్తారు. ఎంత అన్నది వాళ్ళు 60 60, 70 70, 80 80 ఇట్లా పోతుంటుంది. అలా చెప్తే మనం ఎక్కువ ఎవరు ఎక్కువ చెప్తే వాళ్ళకి ఇచ్చేస్తారు. అలా సంచిలో పోసేస్తారు. అన్ని సంచులు అంటే అన్ని సంచులు ఇచ్చేస్తారు. ఇగో ఇంకో ఎన్ని రైతులు 50 రైతులు 100 రైతులు పట్టుకొస్తే అలా 100 రకాలు ఉంటాయి. 100 రకాల నిమ్మకాయలు వేస్తారు. ప్రతి రైతు వేరే వేరే ఉంటుంది తోటది. అన్ని రకాల షాంపూలు చేస్తుంటారు. 400 సంచులు 400 రకాల వాళ్ళకి ఒక్కొక్క సంచి వాళ్ళు కోస్తుంటారు. అట్లా 50 బీట్లు, 50 లాట్లు, 60 లాట్లు, 70 లాట్లు, 80 లాట్లు ఉంటాయి. ఆ లాట్లకి ఒక సంచి వేస్తారు షాంపూలుగా తీసుకొచ్చి. చూస్తురుగా ఇక్కడ వచ్చి తీసుకోపోవచ్చు. ఇక పెద్ద సైజు నిమ్మకాయ వీళ్ళు బయట రిటైల్గా అమ్ముతారు. ఇగో ఇట్లా పెద్ద సైజ్, బిగ్ సైజ్ నిమ్మకాయ మీకు ఎన్ని కావాలన్నా కూడా బయట కూడా దొరుకుతాయి మామూలుగానే. అక్కడ పోతే షాప్ ఉంది, వీళ్ళు అక్కడనే తీసుకుని అక్కడ అమ్ముతారు. కానీ రేట్లు కొంచెం తక్కువ ఉంటాయి వీళ్ళ దగ్గర. పెద్ద సైజు ఉంది నిమ్మకాయ చూస్తారు కదా, బిగ్ సైజ్, చాలా బిగ్ సైజ్ ఉంది అది. ఈ ప్రజెంట్ ఎక్కువ రాదు బిగ్ సైజ్, కానీ వచ్చింది మార్కెట్లోకి. ఇట్లా గ్రేడింగ్ చేస్తారు వీళ్ళు. పచ్చవి వేరే చేస్తారు, మక్కినవి వేరే చేస్తారు. ఇగో తెలంగాణ అసెంబ్లీ కాడ క్యాంటీన్ ఓపెన్ చేసారు. 5 రూపాయలకు బ్రేక్ఫాస్ట్, 5 రూపాయలకు లంచ్ ఇస్తున్నారు. బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది, తిన్నాం మేము. మీకు ఇడ్లీ ఉంది, ఆర్గానిక్ ఫుడ్ ఉంది. ఇడ్లీ అన్ని రాగులు, సజ్జలు, కొర్రలతో ఇడ్లీ చేసింది, బ్రహ్మాండంగా ఉంది. చట్నీ కూడా చాలా బాగుంది. మీకు ఉప్మా ఇచ్చారు 5 రూపాయలకు, చాలా బాగుంది. 5 ఇడ్లీలు ఇస్తున్నారు 5 రూపాయలకు. మీకు చట్నీతో సహా ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చేస్తారు. తాగాలంటే వాటర్ ప్యాకెట్ తాగుకోవచ్చు, చేతి కడుక్కోవచ్చు. ఇగో ఇడ్లీలు చూస్తురుగా, ఇడ్లీ కూడా బాగుంది. ఇది అన్ని రాగులు, సజ్జలు, కొర్రలు, సామెలు దాంతో తయారు చేసిన ఇడ్లీ సూపర్ ఉంది. ఇగో చట్నీ వేస్తాడు, మీకు ఎంత కావాలో అంత చట్నీ వేస్తాడు. ఇడ్లీ 5 ఇస్తాడు 5 రూపీస్కి. ఆడ రాసి ఉంటుంది ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ 5 రూపీస్ అని. ఓకే, చూస్తారు కదా, నీకు సూపర్ ఉంది. తిన్నాము, చాలా టేస్ట్ బాగుంది. అసెంబ్లీ కాడ, తెలంగాణ అసెంబ్లీ కాడ ఉన్నది ఇది. అసెంబ్లీ భవన్ పక్కకు బయట ఓపెన్ చేసారు 5 రూపాయల క్యాంటీన్. సూపర్ ఉంది, చాలా మంది తింటారు. ఇగో చట్నీ, ఇది ఉప్మా, చాలా టేస్ట్ బాగుంది. ఉప్మా చాలా అంటే చాలా బాగుంది. బయట ఉప్మా కన్నా బాగుంది, ఆర్గానిక్ ఫుడ్. ఇగో ఇడ్లీలు చాలా టైం అయిపోయినాయి, ఇంకా పోస్తారు. ఇంకా కావాలంటే ఇంకా వేరే దాంట్లో ఉన్నాయి, తీసి పోస్తుంటారు. వాటర్ ప్యాకెట్ ఇస్తారు ప్రజెంట్. మీకు ఎన్ని కావాలంటే అన్ని వాటర్ ప్యాకెట్ ఇచ్చేస్తారు అడిగితే. ఇగో GHMC వాళ్ళు క్యాంటీన్, ఇందిరమ్మ క్యాంటీన్ అని ఓపెన్ చేసారు అసెంబ్లీ కాడ బయట, చాలా బాగుంది. ఇగో పక్క కాడ రేట్స్ రాసి ఉన్నాయి దాంట్లో. ఇక చేతులు కడుక్కుంటూ డస్ట్బిన్ ఉంది. ఇక వచ్చి తీసుకుంటారు చట్నీ. ఇగో పెద్ద మనిషి తింటుండే ఇటు ఆటోలో కూర్చొని, చాలా బాగుంది అంటారు. టేస్ట్ అడిగితే చాలా సూపర్ ఉందన్న, చాలా బాగుంది. బయట దీన్ని ఇలా ఈ క్వాలిటీ దొరకాలంటే 100 రూపాయలు మినిమం 70-80 రూపాయలు తీసుకుంటారు. రాగి అన్ని సజ్జలు కొర్రలతోటి చేసింది, చాలా సూపర్ ఉంది. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.